అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మధ్యాహ్నం సెషన్లో జరిగినటువంటి పేపర్ వన్కు సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా ఉంది, ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏమైనా మార్పులు అనేటువంటివి జరిగాయా, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడో ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తంగా ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లున్నది అంటే పట్టపగలే చుక్కలు చూపించింది అని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే ఎక్కువగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ తరహాలో స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి, చాలా ఇబ్బంది పడ్డాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. సబ్జెక్టు పైన పూర్తి అవగాహన ఉంటేనే క్వశ్చన్స్ చేసే విధంగా, ముఖ్యంగా ఈవీఎస్ అదేవిధంగా సైకాలజీ పరంగా చూసుకుంటే మ్యాథ్స్లో కూడా కొన్ని స్టేట్మెంట్లు అనేటువంటివి అడిగిండ్రట, తెలుగులో కూడా కొన్ని స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే రావడం జరిగిందట. ఈ రకంగా కొంత ఈ మధ్యాహ్నం సెషన్ అనేటువంటిది ఇక్కడ పట్టపగలే చుక్కలు చూపించింది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. అంటే ఒక తెలుగు తప్ప మిగిలినటువంటి అంశాలన్నీ కూడా ఇబ్బంది పెట్టాయి అనేటువంటి అంశాన్ని చాలామంది, నేను దాదాపుగా ఒక నలుగురు ఐదుగురు అభ్యర్థులతో అయితే మాట్లాడిన వాళ్ళందరూ కూడా అదే అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ సబ్జెక్టు పైన పూర్తి అవగాహన ఉంటేనే ఇక్కడ క్వశ్చన్స్కు ఆన్సర్ చేసే విధంగా వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ రకంగా ఉన్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎయిత్ లోపేనైతే రావడం జరిగింది తెలుగుకు సంబంధించి. అంటే రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా కవులకు సంబంధించినటువంటి రచనలు, అంటే వాళ్ళకి సంబంధించిన బిరుదులు ఆ రకంగా పోతారు కదా, ఈ ఆ రకంగా రాలేదు, కొంత మార్పు జరిగింది. పాఠ్యాంశానికి సంబంధించినటువంటి అంటే ఆ పాఠ్యాంశం అనేటువంటి దేని నుంచి తీసుకోబడ్డది, దాని తర్వాత ప్రకృతి వికృతులు, అదేవిధంగా విశేషణము, విభక్తి ప్రత్యయాలు, ఈ రకంగా కొంత గ్రామర్ మీద ఫోకస్ చేసిండు. అదేవిధంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇక్కడ చూడండి, శోభకృత్ సంవత్సరానికి సంబంధించి తరువాత ఉండేది. అంటే ఫిఫ్త్ క్లాస్లో మొత్తంగా మనకు అరవై సంవత్సరాలు అనేటువంటి ఉంటాయి. అంటే ఇక్కడ ఈ అరవై సంవత్సరాలు ఇదే వరుసల్లో ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తుందని మనకు షష్ఠి వర్ష చక్రం అనేటువంటి ఒక కాన్సెప్ట్ అనేటువంటిది మనకు ఇది ఫిఫ్త్ క్లాస్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అడిగిండండి క్వశ్చన్, శోభకృత్ నామ సంవత్సరానికి సంబంధించి దాని తర్వాత వచ్చేటువంటి సంవత్సరం ఏది అని అడిగి. కాబట్టి చాలా ఈ రకంగా కొన్ని అంశాల్లో చాలా ఇబ్బంది పెట్టాడు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక తెలుగులో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుగు పరంగానైతే ఆన్సర్స్ కూడా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, కానీ మిగిలినటువంటి క్వశ్చన్స్ పైన క్లారిటీ అనేటువంటిది ఉండదు కాబట్టి ఆన్సర్స్ అయితే చెప్పలేము. క్వశ్చన్స్ ఏ వచ్చాయో మనకు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా ఒక అవగాహన అనేటువంటిది ఉంటుంది. దిక్కు భాష అనేటువంటి దానికి సంబంధించి అంటే మనకి ఇక్కడ ఒక స్టేట్మెంట్ అనేటువంటిది అయితే ఇచ్చిందట. ఇందులో రెండు స్టేట్మెంట్లు ఇచ్చేసి ప్రకృతులు ఏవి, వికృతులు ఏవి, ఏ కామ ఏ ఒకటే సరైంది, బి ఒకటే సరైంది, ఏ కామ బి. అంటే చాలామంది అభ్యర్థులు ఒక ముగ్గురు ఫోన్ చేసిండ్రండి డైరెక్ట్గా నాకు, క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత మీకు క్వశ్చన్స్ అన్నీ గుర్తుకొచ్చినాయి అని. ఎందుకు అంటున్నానంటే అంటే నా క్వశ్చన్సే వచ్చినాయని నేను చెప్పట్లేదు, కానీ స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటి చూస్తే శ్రీ సాయి ట్యుటోరియల్ మాత్రమే గుర్తుకొస్తుంది టెట్ టు డిఎస్సి అంటే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతిసారి నేను మన టెస్ట్ సిరీస్లో కూడా చాలా క్వశ్చన్స్ స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాను. చాలామంది కొంత ఇబ్బంది అయితే పడ్డారు, అంటే డిఎస్సి అంటే టెట్ కూడా ఇట్లా వస్తుందా, కొంతమంది బయట ప్రచారం కూడా చేసిండ్రు టెట్కి ఎంత అవసరం పడుతుందో గంతే అని ఆ రకంగా కాదు. ఖచ్చితంగా ఇక్కడ మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఖచ్చితంగా మనకు సబ్జెక్టు పైన గ్రిప్ అనేటువంటిది రావాలి. అట్లాంటిది రావాలంటే స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటి చేస్తేనే ఆ సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన ఉంటేనే మనము ఆన్సర్లు అనేటువంటి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సైన్స్ కానీ ఈవీఎస్ కానీ అదే మన సోషల్ కానీ ఈవీఎస్ కానీ అలాంటి క్వశ్చన్సే మనకు ఎక్కువగా కనిపించాయి. ఓవరాల్గా ఈరోజు కనుక చూసుకుంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పేపర్కు మించకుండా అంటే స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటి ఆ రకంగా వచ్చాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి సబ్జెక్ట్ని క్షుణ్ణంగా చదవండి. అంటే అది ఈజీగా వస్తుందా లేదంటే టఫ్గా వస్తుందా, మాదాల నుంచే వచ్చినాయి అట్లాంటివి కాదు. ఖచ్చితంగా మీకు సబ్జెక్ట్ అనేటువంటిది నేర్పిస్తున్నదా లేదా అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ ఏ క్లాసులైనా ఏ టెస్ట్ సిరీస్ అయినా ఏదైనా కూడా. అదేవిధంగా నేనైతే ఇస్తున్నాను. ఆల్రెడీ చాలామంది నా టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి వాళ్ళకు ఒక ఐడియా అనేటువంటిది అయితే ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ స్నేహబంధము అనేటువంటి పాఠ్యాంశం అనేటువంటి దానికి సంబంధించి సరళవచన రూపం దేని నుంచి సరళవచన రూపంలోకి మార్చుకున్నటువంటి దానికి తీసుకున్నారు అనేటువంటిది ఇది మిత్రలాభం అనేటువంటి దాన్ని దానికి సంబంధించి సరళవచన రూపంలో తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ సింహం అనేది ఇచ్చేసి ఒక మీనింగ్ అనేటువంటిది, గుహ అనేటువంటి మీనింగ్ వచ్చేసి లోకి ఏనుగు వెళ్తుంది అని ఈ రకంగా ఇచ్చి దాని అర్థమైతే గుహ అవుతుందంట. దానికి సంబంధించి ఈ రకంగా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా అప్లికేషన్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అంటే అవగాహన నీడ పరీక్షించడం అయితే జరిగింది, జ్ఞానాన్ని కాకుండా. ఆవుకు సంబంధించి నానార్థాలు కనుక చూసుకుంటే అడిగారు. గోవు, కన్ను, బాణం, సరస్వతి, ఇది సిక్స్త్ క్లాస్ వెనకాల ఉన్నటువంటి నానార్థాల నుంచి. రాముడు అనేటువంటి దానికి సంబంధించి ఘనమైన ఈ రకంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారట విశేషణానికి సంబంధించి, అంటే మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ కుంజర అనేటువంటి దానికి సంబంధించి ఈ కుంజర అనేటువంటి దానికి సంబంధించి అర్థమైతే అడిగినట. పద్యానికి సంబంధించినటువంటి దానిలో ఈ కుంజర అనేటువంటి దానికి అర్థం అడిగినట. ఏనుగు అనేటువంటి దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. శోభకృత నామ సంవత్సరానికి సంబంధించి ఇంతకు ముందు చూసినాం కదా, ఆ రకంగా క్వశ్చన్ అనేటువంటిది అయితే అడిగినారు. మధ్యలో నుంచి కలిశాడు అనేటువంటి దానికి సంబంధించి క్రియ, ఈ క్రియ పైన అయితే అడిగిండంటే మనకు ఈ భాషా భాగాలు ఉంటాయి కదా, ఇంగ్లీష్లో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటాము, వాటి నుంచి అయితే ఈ రకంగా రెండు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, భాషా కీర్తి ఈ రకంగా ఇచ్చి రెండు స్టేట్మెంట్ ఇచ్చేసి ఇందులో ప్రకృతులు ఏవి వికృతులు ఏవి ఆ రకంగా ఇచ్చారు. గ్రామాల్లోని వేడుకలు ఆ రకమైనటువంటి ఈ పాఠం అనేటువంటి దేవులపల్లి రామానుజం గారు రాసినటువంటి దానికి సంబంధించి ప్రక్రియ అయితే అడిగిండట. ఈ రకంగా ప్రక్రియ ఒక పాఠం దేనిలో నుంచి తీసుకోబడ్డది, దాని ఆధారంగా వచ్చినటువంటి సరళవచన రూపం ఏది అంటే ఆ రకంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మారుతున్నది. పాఠ్యాంశం లోపల్లోకి వెళ్ళేసి కూడా అడుగుతున్నారు. అబ్దుల్ కలాం లెసన్లో ఇక్కడ పట్టుదల శ్రమ ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి వాక్యము ఎవరు చెప్పిండ్రని ఆ లోపల నుంచి అయితే అడిగిండ్రట. అబ్దుల్ కలాం లెసన్ లోపల నుంచి అడిగిండ్రు. ఆ రకంగా లెసన్ లోపల అంశాల నుంచి కూడా ఈరోజు ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. నెక్స్ట్ జాతీయానికి సంబంధించి ఇక్కడ గ్రామాల్లోని వేడుకలు, దీనికి సంబంధించి ఇది రేడియో ప్రసంగం అండి. ఇది చెప్పనట్టున్న రేడియో ప్రసంగం ప్రసంగం అని అయితే ఇచ్చిండ్రట. అక్కడ ప్రసంగం అయితే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ జాతీయంకు సంబంధించి స్టేట్మెంట్స్ అయితే ఇచ్చిండ్రట. ఆ స్టేట్మెంట్స్ కూడా కింది వాటిలో ఏది సరైంది అనేటువంటి అంశం. దాని తర్వాత విభక్తి ప్రత్యయాలకు సంబంధించి తృతీయ విభక్తి, సప్తమి విభక్తి పైన అయితే ప్రశ్న అనేటువంటిది అయితే జరిగింది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టోటల్గా చూసుకుంటే మనకు ఈ రకంగా కొన్ని గుర్తున్నటువంటి ప్రశ్నలు అంటే ఎయిత్ క్లాస్కు సంబంధించి కొన్ని ఒకటి రెండు క్వశ్చన్స్ తప్ప మిగిలినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి ఎయిత్ క్లాస్ లోపే మిగిలినటువంటివన్నీ కూడా మనకు రావడం జరిగింది. కాబట్టి అంటే కొన్ని క్వశ్చన్స్ ఫైవ్ ఫిఫ్త్ నుంచి ఇచ్చినా కూడా ఇబ్బంది పెట్టినాయి, కానీ మిగిలినవన్నీ కూడా చేయొచ్చు. కానీ ప్యాటర్న్ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కవులు, కవి పరిచయాలు, రచనలు, బిరుదులు ఈ రకంగా కాకుండా కొంత డిఫరెంట్ వేలో ప్రశ్నలు అనేటువంటి అడిగినారు. మనం ఇప్పుడు చూసినట్టు ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ తెలుగు అనేటువంటిది ఎవరైనా కూడా ఏ సెక్షన్ అయినా కూడా ఏ సెషన్ అయినా కూడా సులభంగానే చేసే విధంగానైతే ఇస్తున్నారు. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే వ్యాఖ్య వన్ సరైంది, వ్యాఖ్య టూ సరైంది, దీన్ని అనుసరిస్తుంది, వ్యాఖ్య వన్ వ్యాఖ్య టూని అనుసరిస్తుంది. ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ కూడా కొన్ని సైకాలజీలో వచ్చాయట. లెందీ క్వశ్చన్స్ అప్లికేషన్ ఓరియంటెడ్గా మనకు అడుగుతున్నట్టు రెండు మూడు లైన్లు ఉంటుందట. చాలా ఇబ్బంది పడ్డాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్తున్నాను. అంటే సబ్జెక్ట్ పైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు కంప్లీట్గా, కానీ ఖచ్చితంగా ఇంత పెద్ద లెందీ క్వశ్చన్ చదవాలి అంటే ఒక్కసారి చదివితే అర్థం కాకుండా రెండుసార్లు కూడా చదవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చెప్ మనకు ఇక్కడ చూడొచ్చు. అంటే టెట్ అంటే ఈజీగానే వస్తుంది అనేటువంటి దానికి సంబంధించి ఒక రెండు సెషన్స్ అయితే అట్లా జరిగినాయి. దాని తర్వాత సెషన్స్ కూడా కొన్ని అనిపించినాయి, కానీ ఇక్కడ మారింది పరిస్థితి అనేటువంటిది. అంటే ఇప్పుడు మనకి ఎట్లనైనా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది రావచ్చు, మనం సబ్జెక్ట్ని చాలా క్లియర్గా నేర్చుకోవాలి అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చినటువంటి కాన్సెప్ట్లు చూసుకుంటే చామ్స్కీ వికాస సిద్ధాంతము, దాని తర్వాత బండూరా సిద్ధాంతము, సాంఘిక అభ్యసన సిద్ధాంతము, పియాజే సిద్ధాంతం అయితే రావడం జరిగింది, సంజ్ఞానాత్మక సిద్ధాంతం. వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం నుంచి ఒక బిట్ వచ్చింది. ప్రజ్ఞకు సంబంధించి స్టాన్ఫోర్డ్ బినే సంబంధించినటువంటి ఆ ప్రజ్ఞామాపిని ఎవరిది అని అడిగినట్టున్నారు, ఆ ప్రజ్ఞామాపిని. ఇక్కడ ఆర్పిడబ్ల్యూడికి సంబంధించి రెండు వేల పదహారు యాక్ట్ పైన కూడా పొద్దున వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది. క్రాస్ సెక్షనల్, లాంగిట్యూడినల్ ఇది కూడా కొంత ఇబ్బందికరంగా వచ్చింది, స్టేట్మెంట్ అడిగినరు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఒక సంఘటన స్మృతికి సంబంధించి స్మృతి విస్మృతి నుంచి అయితే ప్రశ్న ఆర్టీఈ టూ థౌజండ్ నుంచి కూడా సెక్షన్ ట్వంటీ ఎయిట్ మొన్న కూడా అడిగినది. అంటే మనకు స్కూల్కి సంబంధించిన టైమింగ్స్లో ట్యూషన్స్ అనేటువంటి చెప్పడం అనేటువంటి నేరం అనేటువంటి దానికి సంబంధించి ఆర్టికల్ ట్వంటీ నైన్ అనేటువంటిది అడిగినారు. వికాసము పెరుగుదల పైన కూడా స్టేట్మెంట్ అనేటువంటిది ఇచ్చిండ్రట, అది కూడా కొంత క్రిటికల్గా ఉంది, ఇబ్బంది పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే ఈ క్వశ్చన్ కూడా దానిపైన అయితే చెప్పడం జరిగింది. నిర్దేశిత మంత్రణము అనేటువంటి దానిపైన ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ సోషల్ సైన్స్ పరంగా చూసుకుంటే అంటే ఈవీఎస్ కంటెంట్ పరంగా చూసుకుంటే వచ్చినటువంటి కాన్సెప్ట్ ఇందులో కూడా స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటి ఎక్కువగా వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. విశిష్టాద్వైతం ఎవరిది అని అడిగినరట రామానుజాచార్యులు. అంటే ఇందులో స్టేట్మెంట్లు కూడా రావచ్చు, ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే మీరు ఇంకా ఏమైనా మార్పులు జరిగి ఉంటే నేను చెప్పినవే కాకుండా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నెక్స్ట్ వారికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. అడ్రినల్ గ్రంథికి సంబంధించిన ఒక ప్రశ్న అయితే అడిగినట. కోడిగుడ్డు తెల్లసొనలో ఉండేటువంటి విటమిన్ ఏది అని అడిగినట, అల్బుమిన్ అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అవుతుంది. క్రింది వాటిలో పొటాషియం ఉండేటువంటి ఆహార పదార్థం అరటిపండుకు సంబంధించి మనకు అడుగుతారు కదా, మన సిక్స్త్ క్లాస్లో ఉండ ఉండొచ్చు, అది దానికి సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది అడిగినట. యాంటీ మెరిడియన్ అనేటువంటి దేని గుండా ప్రయాణిస్తుంది అనేటువంటిది ఇక్కడ గ్రీనిచ్ రేఖాంశానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న అనేటువంటిది అడిగినట. నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యాన్ని చివరిగా సందర్శించింది ఎవరు అంటే న్యూనేజ్కి సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగిండ్రు. అంటే మా పొద్దున సెషన్లో కూడా అడిగిండ్రు, ఇప్పుడు కూడా అడిగిండ్రు. అంటే నేను చెప్పిన కదా నియర్ బై ఉన్నటువంటి ఏరియాస్ నుంచి ఈ రకంగా క్వశ్చన్స్ అంటే ఒక పే అంటే మన కాన్సెప్ట్ ఓపెన్ చేసుకున్నాడు అనుకోండి, దాని నుంచి ఒక ఇరవై క్వశ్చన్స్ తీసుకుంటాడు. ఆ రకంగా మనకు రిపీట్ అవుతున్నాయి దగ్గరలో. మొఘల్ సామ్రాజ్యంలో మరఫిరంగులు వాడినది ఎవరు అనేటువంటిది అయితే ప్రశ్న అయితే అడిగినరట, ఇది దీనికి సంబంధించి. దాని తర్వాత కుక్కలు నాలుగు కాళ్ళు ఉన్నాయని, దాని తర్వాత మిగిలినటువంటి జంతువులకు ఏదో నాలుగు కాళ్ళు ఉన్నాయని తెలుసుకొని అది విద్యా ప్రమాణానికి సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగిండట. విద్యా ప్రమాణాల పైన కూడా రెగ్యులర్గా ప్రశ్న రిపీట్ అవుతున్నది చూసుకోండి. బాష్పీభవనానికి సంబంధించి సరైన వ్యాఖ్య, ఈ రకంగా సరైన ఒక వాక్య, రెండవ దానికి సరైన వాక్య, ఇది దీనికి చెందుతుంది. ఆ రకంగా స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ మన దానిలో అడుగుతాం కదా, ఒకటి రెండు సరైంది, ఒకటి మాత్రమే సరైంది, ఏది కాదని. చాలామంది ఈ రకంగా ఇవాళ చేసినటువంటి వాళ్ళు నాకు ఈ క్వశ్చన్స్ ప్యాటర్న్ చూసి చేయడం జరిగింది చాలామంది. కాబట్టి ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రశ్నలు ఎట్లా వచ్చినాయా అన్నటువంటి దానికి సంబంధించినటువంటి దాన్ని చూసుకుంటే మనం సబ్జెక్ట్ని ఎంత లోతుగా చదవాల్సినటువంటి అవసరం ఉంటుందో గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. టెట్కే ఎట్లున్నదంటే డిఎస్సి కూడా మనకు ఎట్లుండదో మనకు తెలియదు కాబట్టి ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి మనకు ఉన్నటువంటి సిలబస్ని చాలా లోతుగా మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొక్కలు జంతువుల్లో గల ప్రోటీన్లు ఏది అనేటువంటి ప్రశ్న, ఆఫ్రికాలో అధిక వర్షపాతం ఉండేటువంటి ప్రాంతం పశ్చిమ మధ్యకు సంబంధించినటువంటి ప్రాంతం. అంటే కొన్ని క్వశ్చన్స్కు ఐడియా ఉన్నటువంటి మాత్రం చెప్తున్నాను, మిగిలినవి మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత యాపిల్, అత్తి పండ్లు మొక్కలు ఏ ఉష్ణోగ్రతలో ఎక్కువ పండుతాయి అనేటువంటిది అయితే అడిగినట్టు. పండ్లకు సంబంధించి అయితే మధ్య ధర మరి అట్లా ఇచ్చిండ్రా ఎట్లా ఇచ్చిండ్రో చూసుకోండి. ద్రాక్ష, నారింజ ఆఫ్రికాలో ఎట్లా పండుతాయి అంటే మధ్యధరా ప్రాంతం ఏదో ఇచ్చిండ్రట. నెక్స్ట్ పరపరాగ సంపర్కానికి సంబంధించి ఒక ప్రశ్న అనేటువంటిది అడిగిండ్రట. నిన్న కూడా ఒకటి స్వపరాగ సంపర్కము అడిగినట్టున్నది. తేనెటీగ శాస్త్రీయ నామం అంటే మిగిలినటువంటివి ఇచ్చేసి మిల్లిఫెరా అనేటువంటిది ఇచ్చిండ్రట. కింది వాటిలో భారతదేశానికి చెందినటువంటి తేనెటీగ గాంధీ అని ఎయిత్ క్లాస్ బయాలజీలో ఉంది, మొన్న మన టెస్ట్లో కూడా ఇది కవర్ కావడం జరిగింది. దాని తర్వాత పటాల పైన మొన్న నేను వీడియో అనేటువంటిది ఒకటి అందించాను, ఆ వీడియోలో ఆ పటాలకు సంబంధించిన అంశం కూడా కవర్ అయింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పిండ్రు అభ్యర్థులు. దాని తర్వాత ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే పారాగ్రాఫు అనేటువంటిది ఇచ్చిండ్రట. అది ఈజీగానే ఉన్నది కానీ లెందీగా ఉండడం వల్ల టైం అనేటువంటిది చాలా ఎక్కువ కిల్ అయింది అనేటువంటి అంశము. కరెక్షన్కి సంబంధించినటువంటి సెంటెన్స్ ఒకటి, దాని తర్వాత స్పెల్లింగ్ ఇచ్చేసి కరెక్ట్ ఏది అని అడిగిండ్రట. దాని తర్వాత ఎంటమాలజీ, కీటకాల అధ్యయనము చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారని ఇంగ్లీష్లో ఎంటమాలజీ అనేవాళ్ళు అంటారు. దానికి సంబంధించి ఈ డిస్లెక్సియా, రీడింగ్లో డిజేబిలిటీ ఉండేటువంటి దానికి సంబంధించి డిస్లెక్సియా అని మన ఇంగ్లీష్లో అడిగిండ్రట. నెక్స్ట్ ఆల్రెడీ చూసాం. ఈ రకంగా ఇంగ్లీష్లో కూడా మనకు జనరల్గా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి మ్యాథ్స్ పరంగా చూసుకుంటే కొన్ని నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే విధంగా కొన్ని అయితే ఉన్నాయంటే మిగిలినవి అయితే చేయలేరు, కొంత ఇబ్బంది అయితే పడ్డారు. మ్యాథ్స్ వాళ్ళు కూడా కొన్ని క్వశ్చన్స్లో అయితే ఇబ్బంది పడ్డాము అనేటువంటి అంశాన్ని అయితే మనం చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఎయిత్ వరకే, ఎయిత్ లోపే ఇస్తున్నాడు కానీ డిఫరెంట్గా ఈ రకంగా చూసుకుంటే మనకు Half of the questions non maths వాళ్ళు బాగా చదివితే చేసే విధంగా ఉన్నాయి, కానీ మిగిలినటువంటి క్వశ్చన్స్ కొంత ఇబ్బంది అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. పది శాతం లాభంతో ఇక్కడ తొంభై వేలకు సంబంధించి ఒక అమౌంట్ ఇచ్చేసి కొన్న వేల ఎంత అనేటువంటిది అడిగినరట. ఇక్కడ హెచ్కి సంబంధించి రెండు సౌష్టవ రేఖలు ఉండేది అని ఇక్కడ ఇంగ్లీష్ లెటర్కి సంబంధించి మనకు సెవెంత్ క్లాస్లో అనుకుంటా కవర్ అవుతుంది. సెవెంత్ క్లాస్లో ఈ రకంగా రెండు దీనికి సౌష్టవ రేఖలు అనేటువంటి ఉంటాయి. ఆరోహణ అవరోహణ క్రమానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగినట. భిన్నాల నుంచి ఒక రెండు క్వశ్చన్స్ ఏమో ఇచ్చారు అన్నారు. దాని తర్వాత వడ్డీలు, దాని తర్వాత నష్ట శాతానికి సంబంధించి ఈ రకంగా క్వశ్చన్స్ అనేటువంటి అయితే అడిగినరట. దాని తర్వాత మెథడాలజీ పైన చూసుకుంటే ఇందులో కూడా అప్లికేషన్ అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈరోజు వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ అయితే ఉండింది. కొంత ఇబ్బంది అయితే పెట్టినట్టు మనకు క్లియర్గా కనిపిస్తున్నది. ఇక్కడ ఈ క్వశ్చన్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అదేవిధంగా ఈవీఎస్ పరంగా చూసినా, దాని తర్వాత సైకాలజీ పరంగా చూసినా స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఎక్కువగా అడిగినరట. తెలుగులో కూడా మనకు ఒకటి రెండు క్వశ్చన్స్ కూడా అడిగినారు. కాబట్టి ఈ రకంగా ఓవరాల్గా చూసుకుంటే గ్రూప్ త్రీ పేపర్ గుర్తుకొచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ వెళ్ళేటువంటి వాళ్ళు మీరు రివిజన్ చేసేటువంటి సమయంలో నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ని అంతా కూడా ఒకసారి ఫాస్ట్గా రివిజన్ చేసుకోండి. కొత్త అంశాలు మీరు చదవకపోయినా కూడా ఇక్కడ జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సైన్స్ సోషల్ పరంగా చూసుకుంటే కొన్ని అంశాలు నైన్త్ టెన్త్ వరకు కూడా వెళ్ళారు. ఆ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. కొన్ని అంటే ఎక్కువ మొత్తంగా ఎయిత్ వరకే కవర్ అవుతున్నాయి, కొన్ని బిట్స్ మాత్రం నైన్త్ టెన్త్ వరకు అయితే వెళ్తున్నాడు. అంటే కొత్త వాళ్ళైతే దాన్ని టచ్ చేయకండి, పేపర్ వన్ వాళ్ళైతే. పేపర్ టూ వాళ్ళైతే ఖచ్చితంగా నైన్త్ టెన్త్ అనేటువంటిది చదవాల్సిందే. ఆ అంశాలని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.